Hello all, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లో వ్లాగ్స్ ఉంటాయి, డైలీ లైఫ్ స్టైల్ వీడియోస్ ఉంటాయి అండ్ కిడ్స్కి సంబంధించినవి, హోమ్ డెకర్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వీడియోస్ చూసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మార్నింగ్ వ్లాగ్ అండి. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో డైలీ రొటీన్ లాగా, అండ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనేం చేస్తానో కూడా చూపించేస్తాను. ఎప్పుడూ ఇలాగే ఉండదు, ఈరోజు ఇలా ఉండింది. మామూలుగా మనకి వింటర్ వస్తుంది కదా, చాలా కూల్గా ఉంటుంది. నాకేంటంటే బాగా కోల్డ్ అది ఉంది. సో నేను ఇంకా కొంచెం మార్నింగ్ హాట్ వాటర్లో సాల్ట్ అండ్ లెమన్ వేసుకొని నేను తాగుతాను. నాకు కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది. వాటర్ బాగా వేడి చేసుకొని కొంచెం కొంచెంగా సిప్ చేసుకుంటూ తాగుతానన్నమాట. కోల్డ్ ఎవరికైనా ఉంటే కూడా ఒకసారి ఇలా చేసి చూడండి. బాడీ అంతా కొంచెం మార్నింగ్ మార్నింగ్ ఫ్రీగా అయ్యేటట్టు ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. ఇక్కడ ఇంకా పిల్లలకి ఆ రోజు బాక్స్లోకి ఇడ్లీ అండ్ చట్నీ పెడదామని చెప్పి చట్నీ కోసం అయితే ఆల్రెడీ వేరుశనగ పలుకులు నేను కొన్ని ముందుగా వేయించి పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి వెంటనే చేసుకోవడం ఉంటుంది. ఈసారి అయితే ఆల్రెడీ ఉన్నవి వేసేసుకున్నాను. పచ్చిమిర్చి, చిన్న చింతపండు తీసుకున్నాను, ఇంకా వెల్లుల్లి వేసుకుంటాను, గుప్పెడు కరివేపాకు. మామూలుగా మనం పోపుల్లో ఎందులో వేస్తే పిల్లలు తినరు కదా, చట్నీ చేసేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు చాలా మంచిది కదా హెల్త్కి, మనకి హెయిర్ ఫాల్ ఉన్నా కూడా కంట్రోల్ అవుతుంది. ఇంకా సాల్ట్ కూడా సరిపడా వేసేసుకొని మిక్సీ చేసేసుకుంటున్నాను. కొత్తిమీర ఈ టైప్లో ఇలా వేరుశెనగ పలుకులు చట్నీ చేసేటప్పుడు ఇలా వేస్తే ఈ ఫ్లేవర్ అయితే మా ఇంట్లో నచ్చదు. బట్ కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది, మాకు బాగా అలవాటు. మీరు ఇలా కరివేపాకు ఎక్కువగా వేయకపోయినట్టయితే ఒకసారి వేసి చూడండి, చాలా బాగుంటుంది. సేమ్ కొబ్బరి చేసుకునేటప్పుడు ఇంకా కొంచెం ఎక్కువనే వేసుకుంటాము. కొబ్బరి కొత్తిమీర కాంబినేషన్ మళ్ళీ చట్నీ బాగుంటుంది. వేరుశనగ పలుకులు కొత్తిమీర అయితే బాగుండదు, I mean నా ఫీలింగ్. నార్మల్గా వేరుశనగ పలుకుల చట్నీకి ఇప్పుడు మనం కరివేపాకు వేసిన దానికి చూసారా కలర్ కొంచెం చేంజ్ ఉంది. మార్నింగ్ లేవగానే ఇంట్లో కొంచెం మనకి డైలీ వర్క్స్ ఉంటాయి కదా, చేసుకున్న తర్వాత ఇడ్లీ ఒకవైపు పెట్టాను, ఇంకా చట్నీ కోసం ఇలా రెడీ చేసేసుకున్నాను.
దోశ అయితే ఫస్ట్ మనం ఎలా అయితే మిక్సీ చేసుకున్నామో అలా ఉంచుకుంటే బాగుంటుంది. ఇడ్లీ కొంచెం పలుచగానే బాగుంటుంది కదా. మీరు కరివేపాకు వేసి ఇలా చేయకపోయినట్టయితే ఒకసారి చేసి చూడండి, హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా పక్కా చెప్తున్నాను, చాలా బాగుంటుంది. ఇంకా మనం పోపు వేసేసుకోవడమే. అండ్ మనకి ఇష్టం ఉన్నట్టయితే, లేదంటే ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా పోపు వేసేసుకుంటామండి, తెలిసిందే కదా. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, సేమ్ జస్ట్ ఇంతే. ఇంకా కావాలంటే ఇందులో మనం ఏంటంటారు ఏంటి మినప్పప్పు వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి అదంతా అయిన తర్వాత అక్కడ క్లీన్ చేసుకొని ఇప్పుడు ఇంకా ఇడ్లీ తీసేసుకొని బాక్సుల్లో పెట్టేసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ చాలా బిజీగా ఉంటుందండి పిల్లలకి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కోసం ఇంట్లో తినిపించడానికి. ఈ లోపల నేను ఇంకా ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నదే ఇంతైతే, పక్కన చాలా పనులు ఉంటాయి. పిల్లలు ఆల్మోస్ట్ లేపేది అంటే పెద్ద ప్రాబ్లం ఉండదు, లెగిసిపోయి రెడీ అయిపోతారు. కిషిత్కి అయితే మా హస్బెండ్ రెడీ చేస్తారు, మహిత్ తను మాత్రం తను రెడీ అయిపోతాడు. అండ్ ఇంకా పాలు తాగుతారు, మహిత్ తాగడు, కిషిత్కి ఇస్తాను. ఇలా అవుతూ ఉంటే ఒకదాని తర్వాత ఒకటి ఆల్మోస్ట్ నైన్ ఓ క్లాక్ వరకు టీ తాగేదానికి కూడా ఖాళీ ఉండదు ఒక్కొక్క రోజు అయితే. అలా ఉంటుంది. నాకే కాదండి, అందరికీ ఇవే పనులు ఉంటాయి. అందరూ చేసే పనులే కదా, మీరు ఎందుకు చూపిస్తారు అనుకుంటారేమో, బట్ మేము చేసేది ఇది కాబట్టి వీడియోలో ఇవే షేర్ చేసుకుంటాము. నేనే కాదు, ఎవరైనా యూట్యూబ్ వీడియోస్ చేసే వాళ్ళైతే మనం ఒకటి చేస్తూ ఉన్నాము అంటే అది షేర్ చేసుకుంటాం కదా. దీన్ని కూడా ఇష్టపడి ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు ఉంటారండి, ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా బాక్సులు పెట్టి ఇక్కడ పిల్లలకి తినడానికి పెడతా ఉన్నాను. చెప్పాను కదా, మహిత్ అయితే ఏంటంటారు పాలు తాగడు. తనకి నేను ఏదైతే బ్రేక్ఫాస్ట్ చేశానో మోస్ట్లీ అది, లేదంటే డిఫరెంట్గా పెడతాను. మోస్ట్లీ ఇప్పుడు నేను ఇడ్లీ చేశాను, బాక్స్లో ఇడ్లీ పెట్టాను కాబట్టి ఇంట్లో ఇడ్లీ పెట్టాను చాలా మట్టుగా, బట్ అప్పుడప్పుడు అయిపోతూ ఉంటుంది. ఈరోజైతే అలాగే పెట్టేశాను. కిషిబాబు కూడా ఒక ఇడ్లీ పెట్టి తినిపిద్దామా అని చెప్పేసి అలా పెడతా. అంటే ఇడ్లీ అయితే కొంచెం ఇష్టంగా తింటాడు, అందుకు రెండు పట్టుకొని వెళ్తూ ఉంటాను. ఇంకా తన ఇష్టం, మదర్ కదా అనిపిస్తుంది, ఇది తింటే బాగుండు అని. బై లక్ తింటే తింటాడు, లేకపోతే లేదు.
మార్నింగ్ మార్నింగ్ వాళ్ళకి కూడా కష్టంగానే అనిపిస్తుంది, బట్ తప్పదు. ఇంకా బస్సు వచ్చిందేమో అని ఈ లోపల మా హస్బెండ్ చూస్తూ ఉంటారు బాల్కనీ దగ్గరికి వెళ్ళి. చలి బాగా పెరిగిపోయింది కదా, ఇంకా స్వెటర్సు మహిత్ జాకెట్ వేసుకొని స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేసేసారు. ఈ టైంలో మాకు కొంచెం ఖాళీ ఉంటుంది. అప్పుడు ఏదేదో ఒకటి చెప్తా ఉంటారు కబుర్లు, స్కూల్లో జరిగినవి. ఇంకా బాగా చెప్పేశాను. ఇంతవరకు కిడ్స్ పని అయినట్లు. ఇంకా వాళ్ళు వెళ్ళాక నేను కూడా ఒకసారి బాల్కనీలోకి వెళ్ళి బస్సు వచ్చిందా లేదా అని చెప్పి చూస్తానన్నమాట. చూడండి, ఇక్కడ జూమ్ చేసి చూపిస్తా ఉన్నాను. బస్సు వచ్చేసింది. ఇప్పుడు పిల్లలు వెళ్తూ ఉన్నారు. ఇటు సైడ్ మాకు ఇంకొక రోడ్డు కూడా అవుతూ ఉండింది. సో ఇంకా పిల్లల తర్వాత మా హస్బెండ్ కూడా బ్రేక్ఫాస్ట్ తిని ఆఫీస్కి రెడీ అయిపోయి వెళ్తూ ఉన్నారు. ఆఫ్టర్ తర్వాత ఇంకా నా పని ఉంటుంది. చెప్తా ఉంటాను కదా డైలీ ఒకేలా ఉండదని. ఈరోజు ఒక గెట్ టుగెదర్ పార్టీ ఉంది, సో ఈరోజు అక్కడికి వెళ్ళిపోతూ ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా వెళ్ళాక అప్పుడు టీ పెట్టుకొని తాగుతూ ఉన్నాను. నార్మల్గా పిల్లలు వెళ్ళిన తర్వాత కాఫీ కానీ టీ కానీ తాగుతాను డైలీ. బట్ ఇప్పుడైతే మనకి వింటర్ కదా, నేను హాట్ వాటర్ డైలీ తాగడం వల్ల కొంచెం లేట్గానే టీ కాఫీలు తాగుతున్నాను. టీ కాఫీలు ఎంతమందికి అలవాటు ఉంది? నాకైతే చాలా అండి. ఈరోజు ఏంటి అంటే ఒక గెట్ టుగెదర్ ఉందన్నమాట, అక్కడికి ఒకటి వెళ్ళాలి. చాలామంది house wives, I mean home makers ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏదైనా పార్టీలు చేసుకుంటే పక్కన వాళ్ళు చాలా ఫీల్ అవుతూ ఉంటారు కదా, నేను అబ్జర్వ్ చేశాను. అంటే వాళ్ళ హస్బెండ్కి కానీ, వాళ్ళ అత్తగారు మామగారికి కానీ, వాళ్ళ పేరెంట్స్ కానీ ఏ ప్రాబ్లం ఉండదు. బయట చూసే వాళ్ళు కొంచెం బాగా ఫీల్ అయిపోతారు, వీళ్ళ పనే బాగుంది తెగ పార్టీలు చేసుకుంటారు అనుకుంటా ఉంటారు కదా. మాకేం తెలుసా, మేమున్న చోట ఎవరో ఒకరు ఏదో ఒకటి చేస్తూ ఉంటారు, ఏదో ఒకదానికి పిలుస్తూ ఉంటారు. సో వెళ్తూ ఉంటాము, ఏం చేసేది. నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత ఏకంగా లెవెన్ ఓ క్లాక్ అయింది ఇప్పుడు టైము. సో ఇలా రెడీ అయిపోయాను. ఆల్మోస్ట్ థీమ్ చెప్తారు, మీకు ఇష్టమైతే మీరు జీన్ నచ్చితే జీన్ వేసుకోండి, స్కర్ట్ నచ్చితే స్కర్ట్, ఆ రోజు ఏదనుకుంటే అది చెప్తారు. ఇష్టమైన వాళ్ళు వేసుకుంటారు, లేని వాళ్ళు లేదు, కంఫర్ట్ బట్టి. ఇక్కడ వెళ్తా ఉన్నాను కదా, మిల్క్ వస్తాయి అండ్ నాదొక పార్సల్ రిటర్న్ ఉంది. సో మా పక్కన నైబర్కి ఇచ్చి వెళ్దామని చెప్పి వెళ్తా ఉన్నాను.
నేను ఇక్కడ ఒక షూ చూపిస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కొనుక్కోండి. చాలా చాలా బాగుంటాయి, అన్ని డ్రెస్సులకి మీకు మ్యాచ్ అవుతాయి. ఈ షూ చూసారంటే మీరు జీన్ వేసుకున్నా ఏం వేసుకున్నా మీకు మ్యాచ్ అయిపోతాయి.
तो किचन में देखे तो पानी आ रहा है, किचन के अंदर में मैंने पानी नहीं आ रहा। आ रहा है, ठीक है, कंप्लेन करना होगा। नहीं आ रहा है, नहीं नहीं आ रहा, कंप्लेन कर दो। अच्छा, और रूम में, बाथरूम में सब जगह आ रहा है।
తను మా నైబరు. నేను ఇప్పుడే జస్ట్ ఆ మిల్క్ బ గిన్నె ఇవ్వడానికి వెళ్ళాను కదా, ఆ టైంలో తనకి తెలీదు. ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళి చూస్తే వాటర్ రావట్లేదంట. దీది మీకు వస్తూ ఉన్నాయా అంటే వస్తున్నాయి, కొద్దిసేపు చూడు వస్తాయేమో అని చెప్తా ఉన్నాను. ఈరోజైతే ఇలా రెడీ అయిపోయాను. నా షూ కోసం అని చెప్పాను కదా, షూ మీరు ఏదైనా వన్ పీస్ వేసుకున్నా, ఫ్రాక్ వేసుకున్నా, స్కర్ట్ వేసుకున్నా, జీన్ వేసుకున్నా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయి. కావాలంటే చెప్పండి, లింక్ షేర్ చేస్తాను. ఇక్కడైతే కిట్టి పార్టీకి వచ్చామండి. I mean ఇది కిట్టి కాదు, సారీ, గెట్ టుగెదర్. కిట్టి అంటే గ్రూప్ ఆఫ్ పీపుల్ కలిపి చేసుకుంటాం కదా, కంపల్సరీ ఈ మంత్ వీళ్ళ ఇంట్లో, నెక్స్ట్ మంత్ వాళ్ళ ఇంట్లో అలా ఉంటుంది. బట్ ఇది ఇలా కాదు, వాళ్ళకి సమ్ కొంచెం ఏదో జరిగింది, పార్టీ ఇస్తూ ఉన్నారు. అలాగా ఇంట్లో ఉండి పార్టీలు చక్కగా ఎంజాయ్ చేస్తారు అనుకుంటారు చాలామంది. చేస్తే తప్పేంటి కదా. మీరు ఎవరైనా చేసుకోకపోతే కూడాను హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఎవరేమనుకుంటారో వదిలేసి మీ మట్టుగా మీకు మీ ఇంట్లో ఏది హ్యాపీగా అనిపిస్తే అది హ్యాపీగా ఉండండి. మీరు ఏ డ్రెస్ వేసుకున్నా అనేవాళ్ళు అంటారు, మీరు చక్కగా చీర కట్టుకునే అంటారు, మీరు జీన్స్ వేసుకున్నా అంటారు, అవునా కాదా? ఈ వీడియో ఇంతే అండి. అందరికీ thank you ఇంతవరకు వాచ్ చేసినందుకు. Bye bye.